సార్, ఇప్పుడు ఇంకొక సబ్జెక్ట్ గురించి మాట్లాడితే headache. ఈ తలనొప్పితో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. కొంతమందికి సైడ్కి వస్తుంది అంటారు, కొంతమందికి కన్ను దగ్గర వస్తుంది అంటారు, కొంతమందికి హెడ్ అంటే తల మీద వస్తుంది అంటారు. అంటే ఈ తలనొప్పిలో కూడా రకరకాల తలనొప్పిలు ఉంటాయా సార్?
ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో ఎప్పుడో తలనొప్పిని ఎక్స్పీరియన్స్ చేసి ఉండొచ్చు. అండ్ తలనొప్పిలో కూడా వేరే వేరే రకాలు ఉంటాయి.
ఓకే
migraine headache అని headache ఉంటుంది, which is very common, చాలామంది వినుంటారు migraine అనేసి. దాని తర్వాత సైనస్ headache ఉంటుంది, క్లస్టర్ headache ఉంటుంది, టెన్షన్ headache ఉంటుంది, స్ట్రెస్ headache ఉంటుంది, అండ్ ఇడియోపతిక్ headache అంటే దేనివల్ల అవుతుంది headache అనేది తెలియదు కానీ అవుతుంది headache. కొందరికి ఏదైనా అండర్లయింగ్ ప్రాబ్లం అంటే బీపీ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి headache వస్తుంది. ఒక్కొక్కసారి బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, ట్యూమర్ కానీ అటువంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల కూడా హెడేక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొందరికి స్పాండిలోసిస్ ప్రాబ్లం ఉందనుకోండి, మెడ నొప్పి, దానివల్ల కూడా హెడేక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
కొందరికి ట్రైజమైనల్ న్యూరాలజీ అని ఒక కండిషన్ ఉంటుంది, దానివల్ల కూడా headache వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సార్, ఇప్పుడు ఇన్ని రకాల హెడేక్స్ ఉన్నాయి కదా, ఈ హెడేక్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన హోమియోపతిలో మన ఇప్పుడు చేతన్ క్లినిక్స్లో అంటే ఎలాంటి మెడిసిన్ అందుబాటులో ఉంది?
సో దాని గురించి మనం టైప్స్ తోటి డిస్కషన్ చేద్దాము. మనం migraine headache అనుకున్నాం.
ఓకే.
migraine headache అంటే వన్ సైడెడ్ headache ఉంటుంది.
ఓకే.
అంటే ఐదర్ లెఫ్ట్ సైడ్ పెయిన్ ఉంటుంది, లేదంటే రైట్ సైడ్ పెయిన్ ఉంటుంది, లేకపోతే ఫ్రంటల్ రీజన్లో పెయిన్ ఉంటుంది కొందరికి, కొందరికి బ్యాక్ రీజన్లో పెయిన్ ఉంటుంది.
అవును.
అండ్ దీంట్లో కొన్ని కార్డినల్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఎండలో వెళ్ళినప్పుడు ఇది అగ్రివేట్ అవుతుంది, టైంకి తినకపోతే అగ్రివేట్ అవుతుంది, సరిగా పడుకోకపోతే టైంకి అగ్రివేట్ అవుతుంది.
ఓకే.
అండ్ వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది వీళ్ళకు. వామిటింగ్ చేస్తే కొందరికి మళ్ళీ తగ్గిపోతుంది అది, కొందరికి అన్ని లైట్లు ఆఫ్ చేసి పడుకుంటే తగ్గుతుంది. సో అది migraine headache. ఇది ఎందుకు వస్తుందంటే మన బ్రెయిన్లో కెమికల్స్లో ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల వస్తుంది. అండ్ జెనెటిక్ కూడా ఒక ఫ్యాక్టర్ ఉంటుంది దీంట్లో. సో ఈ పేషెంట్లో హోమియోపతిక్ అప్రోచ్ అవుతే వాళ్ళకి ఇది కంప్లీట్గా తగ్గుతుంది. మళ్ళీ సైనస్ headache ఉంటుంది, అది సైనసైటిస్ వల్ల వస్తుంది.
ఓకే.
సైనసైటిస్ చాలా పేషెంట్స్కి ప్రాబ్లం ఉంటుంది. అండ్ సైనసైటిస్ కూడా పూర్తిగా తగ్గుతుంది homeopathy తోటి. సో ఎప్పుడైతే మనం సైనసైటిస్ని ట్రీట్ చేస్తాం, ఆటోమేటికలీ సైనస్ సిమ్టమ్స్ ఎప్పుడైతే తగ్గడం స్టార్ట్ అయిపోతాయి, దాంతో headache కూడా రిలేటెడ్ headache ఏదైతే వస్తుంది పేషెంట్కి అది కూడా తగ్గిపోతుంది. బీపీ పేషెంట్స్కి headache వస్తుంది అనుకోండి, మనం బీపీకి ట్రీట్మెంట్ ఇస్తాం, బీపీ తగ్గిపోయింది పేషెంట్ కంటే ఆ headache కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు బీపీ నార్మల్ మెయింటైన్ అవుతుంది పేషెంట్, సో ఆటోమేటికలీ ఆ headache కూడా తగ్గిపోతుంది.
ఓకే అవును.
కొందరికి సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల headache వస్తుంది. సో ఆ స్పాండిలోసిస్ వల్ల headache ఏదైతే స్టార్ట్ అయింది, మనం స్పాండిలోసిస్ని కూడా కంప్లీట్గా తగ్గిస్తాము homeopathy మెడిసిన్స్ తోటి. సో ఆటోమేటికలీ స్పాండిలోసిస్ తగ్గిపోయినప్పుడు ఆ headache కూడా తగ్గిపోతుంది. కొందరికి యాంగ్జైటీ వల్ల headache వస్తాయి.
ఓకే.
సో మనం యాంగ్జైటీకి ట్రీట్మెంట్ ఇస్తాం కదా, ఆటోమేటికలీ ఆ headache కూడా తగ్గిపోతుంది.
తగ్గి ఓకే సార్, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ సమ్ ఏదో అని చెప్పారు కదా, సో ఆ headache ఏమైనా ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు ఏదైనా ట్యూమర్స్ వల్ల headache వస్తుందంటే ఆటోమేటికలీ ఆ ట్యూమర్ వల్ల పేషెంట్స్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది ఒక సిమ్టమ్ headache రావడం. సో ఆటోమేటికలీ మీరు ఎంత తొందరగా దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే అంత మంచిది.
అంటే ఇది ట్యూమర్ headache అని గుర్తించడానికి అంటే ఆ headache ఏ టైప్లో వస్తుంది సార్ ఒక పర్సన్కి?
ఇప్పుడు అలా చెప్పలేను మేడం, ఎందుకంటే దానికి మనం డయాగ్నోసిస్ చే చేసుకోవాలి, కొన్ని టెస్ట్స్ ఉంటాయి. అండ్ ఆ టెస్ట్స్ పర్ఫామ్ చేసిన తర్వాత ఈ headache దీనివల్లనే వస్తుందని మనం చెప్పొచ్చు. ఇంకోటి, ఇప్పుడు మీరు ఇలా అడిగారు కాబట్టి నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు రీసెంట్గా న్యూస్ పేపర్లో కూడా ఆర్టికల్ వచ్చింది. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉండే అబ్బాయికి. ఆ అబ్బాయికి వామిటింగ్ స్టార్ట్ అయినాయి, headache స్టార్ట్ అయింది. సో పేరెంట్స్ ఏమో డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు ఇంత చిన్న అబ్బాయికి త్రీ ఫోర్ డేస్ నుంచి వామిటింగ్స్ వస్తున్నాయంటే డాక్టర్స్ ఏమో దాని ప్రకారమే ట్రీట్మెంట్ ఇస్తాం. అండ్ మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వామిటింగ్ స్టార్ట్ అయినాయి.
ఓకే.
సో ఇట్లా వామిటింగ్స్ ఆగకుండా headache అండ్ వామిటింగ్స్ రెండు కంట్రోల్ అవ్వకపోతే లాస్ట్కి ఎంఆర్ఐ తీస్తే అప్పుడు తెలిసింది బ్రెయిన్లో ట్యూమర్ ఉందనేసి.
ఓకే.
ఎవరు అసలు ఎక్స్పెక్టే చెయ్యరు ఆ ఏజ్లో ట్యూమర్ వస్తుందనేసి.
అవును
సో అది డయాగ్నోసిస్ చేయించుకోవాలి మనం, ఇగ్నోర్ చేయొద్దు ఏ ప్రాబ్లమ్ని. అండ్ అదే మనకు కరెక్ట్ డయాగ్నోసిస్ కరెక్ట్ సొల్యూషన్ ఇస్తుంది మనకు.
సార్, ఇప్పుడు మన దగ్గర మన హోమియోపతిలో ట్యూమర్ తగ్గడానికి మెడిసిన్ అందుబాటులో ఉందా?
చాలా పేషెంట్స్కి బినైన్ ట్యూమర్స్ ఉంటాయి, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ ఉంటాయి. బినైన్ ట్యూమర్స్లో మనకు అవి non cancerous tumours, malignant tumours అంటే అవి క్యాన్సరస్ ట్యూమర్స్ అవి.
ఓకే.
సో క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజెస్లో ఉందంటే మీకు one year one and half ఇయర్లో homeopathy తోటి తగ్గిపోతుంది. చాలా లేట్ స్టేజెస్లో ఉన్నాయి, ఇంకా ఫైనల్ స్టేజ్, ఇంకా వేరే ట్రీట్మెంట్ లేదు, just life one month two months ఉంది, జస్ట్ ఫిఫ్టీన్ డేస్ లైఫ్ ఉంది అంటే అలా మనం పేషెంట్ని homeopathy ఇచ్చి లైఫ్ ప్రొలాంగ్ చేయొచ్చు, పేషెంట్ లైఫ్ మంచిగా చేయొచ్చు.
ఓకే.
అండ్ అలా ఒక పేషెంట్ కూడా నా దగ్గర ఉండే, ఆ పేషెంట్ లైఫ్ మనం almost four to six years prolong చేసినాము. అంటే ఇంకా హోప్స్ వదులుకోండి అని అంటారు కదా డాక్టర్స్, అప్పుడు అప్రోచ్ అవుతారు హోమియోపతికి చాలామంది.
ఓకే. అవును.
మన డ్రగ్స్ తోటి మనం వాళ్ళ లైఫ్ చాలా ప్రొలాంగ్ చేస్తాం, చాలా బెటర్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళకి ఆకలి ఉండకపోతే వాళ్ళకి మంచిగా ఆకలి అవ్వడం స్టార్ట్ అవుతుంది మన మెడిసిన్స్ తోటి. అండ్ కొంచెం యాక్టివ్గా ఫీల్ అవుతారు, బలం చాలా తగ్గిపోతుంది ఆ పేషెంట్స్కి, చాలా వీక్ అయిపోతారు. సో అది కూడా మనం రీస్టోర్ చేస్తాము. స్టార్టింగ్ స్టేజెస్లో ఉందే మాత్రం అది మొత్తం రివర్స్ చేసేస్తాం homeopati తోటి within a span of one year two years. కానీ చాలా అంటే ఇంకా ఎండ్ స్టేజ్, ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఏం లేవు అన్నప్పుడు మనం లైఫ్ చాలా ప్రొలాంగ్ చేస్తాము. కొన్ని కేసెస్లో అది అక్కడి నుంచి కూడా మొత్తం తగ్గి తగ్గిన కేసెస్ కూడా చూశాను నేను homeopati తోటి.
ఓకే.